బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని భవితా కేంద్రంలో టీడీపీ సీనియర్ నేత దొడ్ల కోదండరామిరెడ్డి, సునీల, బెజవాడ శ్రీనాథ్ ఆధ్వర్యంలో న్యూ ఇయర్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బదురుల విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు పాటలు పాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సమక్షంలో న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. భవిత కేంద్రంలో ఉన్న విద్యార్థులంటే తమ కుటుంబానికి ఎంతో ప్రేమని చెప్పారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముందుండి తమకు సహకారం అందిస్తున్నారన్నారు. భవిత కేంద్రంలో ఉన్న విద్యార్థులు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఉన్నత చదువులు చదువుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీమతి సిహెచ్ శేషమ్మ, పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Thank you చెప్పు సార్కి. ఓకేనా? ఓకే.
పాడు.
పెద్దగా పాడు.
Very good.
Thank you sir. లేదు సార్, అబ్బాయి గదిలోనే ఉంటారు, పడిపోతా ఉంటారు.
చిన్న విషయం.
ఏ నానా, మన జిల్లా పేరు బాగా చెప్పాలి. మన ముఖ్యమంత్రి ఎవరు? పిచాయ్, సుందర్ పిచాయ్.
ఈరోజు భవితా కేంద్రం బుచ్చిరెడ్డిపాలెం నుండి ముందస్తు New Year, happy new year వేడుకలు జరుపుకుంటున్నాము. దీనికి భవితా కేంద్రం అంటే మాకందరికి కూడా చాలా ఇష్టము. ఇక్కడ పిల్లలను చూస్తే అందరికి కూడా ప్రేమ కలుగుతుంది. మా సిస్టర్స్, మా బంధువులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా, ప్రశాంత్ రెడ్డి గారు కూడా మాకు అన్నిటికి కూడా ముందుండి మాకు వెనకుండి నడిపిస్తుంటారు మాకు. రాబోయే 2026 సంవత్సరం అందరికి కూడా అన్ని రకాల శుభాలు కలగజేయాలని, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని ఈ వేదిక ద్వారా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.